అంశానికి యొక్క రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రుడు గౌరవనీయులు శ్రీ కిరణ్ అన్న గారు, ఈ యొక్క సమావేశానికి వాస్తవంగా నేను సర్పంచ్గా ఉన్న సమయం లోపల ఉమ్మడి వరంగల్ జిల్లాకి పీడీడీఆర్డీగా పనిచేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మరి చిరంజీవి సార్ గారిని తప్పకుండా ఈరోజు చూడాలి, కలవాలి అన్నటువంటి ఒక ఆలోచన కూడా నా మనసు లోపల ఉండి ఈరోజు ఈ యొక్క సమావేశానికి కూడా తప్పకుండా రావాలన్న ఆలోచనతో వచ్చిన నన్ను పిలిచినందుకు మీ అందరికీ వేదిక మీద ఉండబడినటువంటి పెద్దలందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి పార్టీలకు కులాలకు అతీతంగా పాల్గొన్నటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, వాస్తవంగా స్థానిక సంస్థల ఎన్నికల లోపల మనకు ఉండాల్సినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో దాన్ని కాంగ్రెస్ మేనిఫెస్టోలో కామారెడ్డి డిక్లరేషన్లో పెట్టిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత రెండు నెలల కంటే ముందు సమయం లోపల స్థానిక సంస్థల ఎన్నికలు జరగాల్సినటువంటి అవకాశం ఏర్పడినప్పుడు బీసీలకు రావాల్సినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరి వైఖరి వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలతోటి పోయేటువంటి ఆస్కారం ఉన్నదని చెప్పి మరి సిద్ధేశ్వరన్న గారు ఎవరైతే ఉన్నారో వారు బీసీల పక్షాన నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం మరి ఏదైతే ఆమరణ నిరాహార దీక్ష ఏదైతే చేసిందో వారికి ఆ దీక్ష యొక్క ఫలితమే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రభుత్వము స్థానిక సంస్థల ఎన్నికలను వాయిదా వేసుకొని కుల మరి ఈరోజు మరి ఈ యొక్క రిజర్వేషన్ యొక్క ప్ర ప్రక్రియను నలభై రెండు శాతానికి పెంచేటువంటి దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉన్నదంటే ఈరోజు దానికి సంబంధించినటువంటి పెద్దల యొక్క త్యాగం ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా మనందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. ఆ తర్వాత వాస్తవంగా నేను వేదిక మీద ఉండబడినటువంటి పెద్దలకి ప్రధానంగా చిరంజీవి సార్కు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సార్ ఇప్పుడు ఈరోజు దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉండబడినటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో మహిళా రిజర్వేషన్లు ఉన్నాయి. ఆ తర్వాత బీసీలకు జనరల్ కానీ ఎస్సీలకు ఎస్టీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్ సక్రమంగా కొన్ని రాష్ట్రాలలో జరుగుతూ ఉన్నాయి. కానీ నేనేమంటా ఉన్నా అంటే శాసనాలను శాసనాలను చట్టసభల ద్వారా చట్టాలను నిర్ణయించేటువంటి అధికారము బీసీలకు రానంతసేపు, మన యొక్క బీసీలకు శాసనసభలో అధికారం రానంతసేపు మన యొక్క మరి రాజ్యాధికారం సాధించేటువంటి అవకాశము లేదు. కాబట్టి నేను మీ అందరినీ వేదిక మీద ఉండబడిన పెద్దల్ని కోరుతా ఉన్నా, మీరందరూ మీ నాయకత్వం లోపల చాలా మంది ఇంటలెక్చువల్స్ చాలా మంది ఇంటలెక్చువల్స్ ఐఏఎస్, ఐపీఎస్ ఎవరైతే ఉన్నారో, ఐఆర్ఎస్ కానీ మిగతా మరి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి బీసీ వాదాన్ని ఎత్తుకున్నటువంటి రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్, ఆ తర్వాత ఉండబడినటువంటి అధికారులతోటి మీరు పిఎంఓలో కూర్చోండి, పార్లమెంటులో కూర్చోండి. ఢిల్లీ వేదికగా ఢిల్లీ వేదికగా ఈరోజు దేశంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నడుస్తూ ఉంది. అంటే మొట్టమొదటిసారి ఈ దేశానికి పార్టీ అయినప్పటికీ పార్టీ ఏదైనప్పటికీ కూడా ఈ దేశానికి ఒక భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కొనసాగుతూ ఉన్నారు. కానీ వారి యొక్క నాయకత్వంలో ఉండబడినట్టు ఎన్డీఏలో కూడా ఎన్డీఏలో కూడా ఉండబడినటువంటి చంద్రబాబు లాంటి, నితీష్ కుమార్ లాంటి నాయకులు కూడా బీసీ వాదానికి, బీసీ నాయకత్వానికి అనుకూలమైనటువంటి మద్దతు తెలుపగలిగేటువంటి పార్టీలు ఎన్డీఏలో ఉన్నాయి. కాబట్టి మీరు ఢిల్లీలో పోరాటం చేస్తే మాత్రమే బీసీలకు శాసనసభకు, పార్లమెంటు నియోజకవర్గాలలో రిజర్వేషన్ బీసీలకు రానంతసేపు మనం ఎన్ని సభలు పెట్టినా, ఎన్ని సమావేశాలు పెట్టినా దీనికి బలమైనటువంటి అవకాశం దొరికేటువంటి అవకాశం లేదు. కాబట్టి తప్పకుండా మీరందరూ ఆ నిర్ణయం తీసుకొని చట్ట సభలల్లో రిజర్వేషన్ సాధించేంత వరకు మీరు ఉద్యమం చేయండి. మీ ఉద్యమానికి తప్పకుండా పార్టీలకు, రాజకీయాలకు అతీతంగా ఏదైతే ఇంతానక పుట్టమదన్న చెప్పిండో ఈ యొక్క బీసీ ఉద్యమం లోపల కులాలకు అతీతంగా కేవలం మన ఎజెండా బీసీ. బీసీలకు బీసీలు ఎమ్మెల్యేలు కావాలి, బీసీలు ప్రధాన బీసీలు ఎంపీలు కావాలి, బీసీలు ఎమ్మెల్సీలు కావాలి. మరి రాజ్యాధికారం రావాలంటే బీసీలు అంటూ కూడా ఈ యొక్క రాష్ట్రానికి, దేశంలో ఉండబడినటువంటి అనేక రాష్ట్రాలలో ముఖ్యమంత్రులుగా చలామణి చేస్తే మాత్రమే మనం అధికారంలోకి వచ్చినట్టు, మన యొక్క అధికారాన్ని మనం సాకా మనం సాఫల్యం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈరోజు మీరు ఈ మధ్యలో చూస్తూ ఉన్న మీ యొక్క ప్రయత్నాన్ని, అంటే ఏదైతే అమరణ దీక్ష చేసిన తర్వాత చిరంజీవి సార్ గారిని టీవీలలో చూసినా మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మళ్ళొకసారి. తప్పకుండా మీ ప్రయత్నము ఎక్కడ కూడా, మీ యొక్క ప్రయత్నం ఎక్కడ కూడా అంటే పోరాడితే పోయేది ఏం లేదు, సాధించేంత వరకు మీరు తప్పకుండా పట్టుబట్టండి. మీ నాయకత్వం లోపల మంచి ఒక నిర్ణయం తీసుకొని చట్టసభలలో రిజర్వేషన్ సాధించేంత వరకు కూడా ఒక అకుంఠితమైనటువంటి దీక్షతోటి పోరాటం చేయాల్సిన పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి, ఆ అవకాశం ఇప్పుడు ఏర్పడిందని చెప్పి మరి ఈ యొక్క వేదిక మీద ఉండబడినటువంటి పెద్దలందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వేదికకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. చిన్న సూచన, ఎవరు తప్పు పట్టుకోవద్దని ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. నేను అర్జెంటుగా ఎంజిఎంలో ఒక పేషెంట్ ఉన్నారు, పోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి పెద్దల యొక్క పర్మిషన్ తీసుకొని పోవడానికి కిరణ్ అన్న గారిని కోరుతా ఉన్నా.